హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి ఇప్పుడే నిద్ర లేచామన్నమాట, 6 అయ్యింది.
చూడండి మమ్మ ముఖేష్ని ఎలక పక్కన తప్పిస్తా చూడండి చూడండి.
ఇగోండి పొద్దు పొద్దున ఇంక మా అబ్బాయికి నా మీద ప్రేమ ఎక్కువ అయ్యింది అనమాట, ముద్దులు పెడుతున్నాడు. ఇగోండి నా జడ చిన్నదంట, ఎక్కిరేస్తున్నాడు నా జడ చూసి. రోజు క్లిప్ పెట్టేసుకునే దాన్ని వాళ్ళు కొంచెం అల్లి రబ్బర్ బ్యాండ్ పెట్టానని ఎగతాళి చేస్తున్నాడు, చిన్న జడ చిన్న జడ అని చెప్పేసి.
నీళ్ళు పట్టుదేవా.
ఇగోండి ఇంకా మా అమ్మాయి నేను కలిసి పక్క దుప్పట్లై మడతలు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంక మన ఆడవాళ్ళకి పొద్దున్నే లెగవంగానే ఇంకేం చేస్తాం, అయ్యే కదా పక్క దుప్పట్లు మడతలు వేసుకోవటం, ఇల్లు ఊడ్చుకోవటం, వంట చేసుకోవటం. ఇదివరకైతే స్కూల్లో ఉన్నప్పుడు పొద్దున్నే వంట ప్రిపేర్ చేసేదాన్ని, ఇల్లు ఊడ్చి పక్క దుప్పట్లు మడతేసి. ఇప్పుడు సెలవులు కాబట్టి ఇంక వంట కొంచెం లేటుగానే చేస్తున్నాను. లేటుగా తింటాం కదా, పిల్లలు లెగటమే లేటుగా లెగుస్తారు కొంచెం, ఇంకా వంట కూడా తినటం కూడా లేట్ అయిద్ది కాబట్టి ఇంక లేటుగా చేస్తున్నాను. ముందు బయట పనులన్నీ చేసుకొని వచ్చి తర్వాత ఇంట్లో పనులు చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ ఎండలో బయట చేయలేం కదా, అంట్లు బట్టలు విపరీతమైన ఎండలుగా ఉంటున్నాయి. వానలు పడటం వల్ల ఎండలు బాగా ఎక్కువైపోయినాయి ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఉండండి, వడదెబ్బ తగులుతూ ఉంటుంది పిల్లలకి. కొంచెం వాటర్, మజ్జిగ ఇవన్నీ ఎక్కువ తాగండి. సబ్జా నీళ్ళు, మజ్జిగ, కొబ్బరి బొండం నీళ్ళు ఇవన్నీ పిల్లలకి బాగా ఇవ్వండి ఫ్రెండ్స్, నీరసం అయిపోతూ ఉంటారు. ఇగోండి ఇల్లు ఊడుస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది అనమాట. తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఇగోండి ఇంకా ఇల్లంతా ఊడ్చేస్తున్నాను అనమాట. మనం ఎంత తిన్నాం ఎంత సంపాదించామని కాదు ఫ్రెండ్స్, ఇల్లు ఎంత నీట్గా ఉందనేదే చూస్తారు కదా. ఇల్లుని చూసి ఇల్లాలని చూడాలి అంటారు కదా సామెతలు. ఆ ఇల్లు ఎంత నీట్గా ఉంటే అంత ఇల్లు పాజిటివ్గా ఉంటుంది అనమాట ఇల్లు అంతా కూడా. ఇగోండి సో ఇంక అంట్లన్నీ తోముకుంటున్నాను. ఇంక టిఫిన్ చేయాలి కదా, ఇంకా బయట వేసుకొని శుభ్రంగా అంట్లన్నీ తోమేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చెప్పాను కదా నా సింక్ ట్యాప్ ఫెయిల్ అయింది, మేము కంప్లైంట్ ఇచ్చి వచ్చాం కానీ కమిటీ వాళ్ళు ఇంకెవరిని పంపించలేదు రిపేర్ చేయించటానికి. ఇగోండి ఇంక అంట్లు తోమేసి వాకిలంతా కూడా కడిగేసి శుభ్రంగా ఊడ్చి కడిగేసి ఇంక ముగ్గు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. చాక్పీస్తో వేసాను ముగ్గు. ఇగోండి అంట్లు కూడా తోమి పెట్టేసుకున్నాను. ఇంక నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి పని చేసుకుంటూ ఉంటాను. ఇక నైట్ చపాతీలు చేశాను ఫ్రెండ్స్, ఇంక మా వారు తినలేదు, ఇంకా అవి పొద్దున్నే పిల్లలకి ఇచ్చేసాను అనమాట. ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్, ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టేసామనుకోండి ఫ్రెష్గా ఉంటాయి, ఏం గట్టి పడవు, మెత్తగానే ఉంటాయి అన్నమాట. మెత్తగానే ఉన్నాయి. ఇగోండి ఇంకా ఇల్లంతా తుడుచుకుంటున్నాను అనమాట పొద్దున్నే. ఏం చేస్తా ఇంకా ఇంటి దగ్గర ఇంకా ఒక బకెట్ నీళ్ళు తీసుకొని అందులో కొంచెం రాళ్ల ఉప్పు, పసుపు, కంఫర్ట్ వేసి తుడుచుకుంటాను ఫ్రెండ్స్. కంఫర్ట్ వేస్తే మంచి వాసన వస్తుంది. లేకపోతే ఫ్లోర్ క్లీనర్ వేసుకుంటాను. ఫ్లోర్ క్లీనర్ లేనప్పుడు ఇంకా పసుపు, రాళ్ల ఉప్పు, కంఫర్ట్ వేసి తుడుచుకుంటాను అనమాట. ఇలా తుడుచుకుంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ ఇంకా అందుకని ఇల్లంతా శుభ్రంగా తుడుచుకుంటున్నాను. ఎప్పుడప్పుడు పనులు చేసుకుంటూ ఉంటే ఇల్లంతా నీట్గా ఉండిద్ది అనమాట. కొంచెం డస్ట్ ఉన్నా కానీ మా వారు అసలు ఊరుకోరు ఫ్రెండ్స్, అరుస్తారు శుభ్రం చేసుకో శుభ్రం చేసుకో అని. ఇంకా అందుకని నేను ఎప్పుడప్పుడు శుభ్రం చేసుకుంటానే ఉంటాను. కొంచెం డస్ట్ ఉన్నా కానీ మా వారు అస్సలు ఊరుకోరు ఫ్రెండ్స్. ఎప్పుడు నీట్గా ఉండాలి, ఇల్లు అద్దంలాగా ఉండాలన్నమాట. తుడవకపోతే ఒక్కరోజు తుడవకపోయినా కానీ ఊరుకోరు. ఇగోండి ఇంకా కూరగాయలు బెండకాయలు తెచ్చాను. బెండకాయ ఫ్రై చేద్దామని కట్ చేసుకుంటున్నాను అనమాట. బెండకాయలు అన్నీ తుడిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరబెడతాను ఫ్రెండ్స్ కొద్దిగా, లేకపోతే ఒక 5 నిమిషాలు ఎండలో అన్నా పెడతాను. తర్వాత వేయించుకున్నాం అనుకోండి త్వరగా వేగుతాయి, బంకలు బంకలుగా ఉండకుండా జిగట జిగటగా ఉండకుండా ఉంటాయి అన్నమాట. ఒక 5 నిమిషాలు ఎండలో పెడితే చాలు, జిగట జిగట రాదనమాట. ఇగోండి ఇటువైపు బెండకాయలు వేయించుతున్నాను, ఇంకా అటువైపు అన్నం ఉడుకుతుందన్నమాట. ఈ రోజుల్లో మనం ఎంత సంపాదించినా ఎంత తిన్నా కానీ మనశ్శాంతి అనేది ఉండాలి ఫ్రెండ్స్. కొంచెంసేపు పిల్లలతో టైం స్పెండ్ చేస్తే మన బాధలు కష్టాలు అన్నీ మర్చిపోతాము. మనం కూడా చిన్నపిల్లలాగా సరదాగా కాసేపు వాళ్ళతో ఆడుకుంటే ప్రశాంతంగా ఉండిద్ది అనమాట. ఈ సెలవుల్లో పిల్లలతోటి టైం స్పెండ్ చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా కొద్దిగన్నా మన బ్రెయిన్ రిలీఫ్గా ఉండిద్ది అనమాట. టెన్షన్ల నుంచి కొంచెం రిలీఫ్ అయ్యిద్ది పిల్లలతో సరదాగా కాసేపు ఆడుకుంటే. సాయంత్రం పూట, పగలంటే మనకు ఇంటి పనులు అవి ఉంటాయి కాబట్టి సాయంత్రం ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసినా చాలు ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా బట్టలన్నీ తడిపి పెడుతున్నాను అనమాట. సర్ఫ్లో వేసి కొంతసేపు నానబెట్టి తర్వాత ఉతికేస్తాను ఫ్రెండ్స్. అప్పుడు మురికి తొందరగా పోయిద్ది అనమాట. మీరు వాషింగ్ మిషన్లో వేసేవాళ్ళు అయినా సరే కొంచెంసేపు సర్ఫ్ నీళ్ళల్లో నానబెట్టేసి మిషన్లో వేయండి, మురికి శుభ్రంగా పోయిద్ది అనమాట. కాలర్ దగ్గర బ్రష్ కొట్టేసి వేయండి. వాషింగ్ మిషన్లో వేస్తే డైరెక్ట్గా పోవు అనమాట. కాలర్ దగ్గర కొంచెం సర్ఫ్ నీళ్ళలో నానబెట్టి బ్రష్ కొట్టిన తర్వాత వాషింగ్ మిషన్లో వేస్తే మురికి కూడా పోయిద్ది అనమాట. ఇదిగోండి మా అబ్బాయి ఇంకా మంచినీళ్ళు తీసుకొస్తున్నాడు అనమాట. ఇక్కడ వాటర్ తాగడానికి బాగుండవు ఫ్రెండ్స్, స్నానాలకే సరిగా మంచిగా ఉండవు అన్నమాట. అందుకని చెప్పేసి తాగడానికి మాత్రం కొనుక్కొచ్చుకుంటాము. వాటర్ can తెచ్చుకుంటాం అన్నమాట. 15 రూపాయలు క్యాను, అంటే ఆ బిందె కూడా 15 రూపాయలే అండి. క్యాన్ లేదులే, ఇంకా బిందెతో పట్టుకొచ్చుకుంటాము వెళ్ళి.
ఇగోండి ఇంకా బెండకాయ ఫ్రై చేసి ఇగోండి రసం పెట్టాను అనమాట. చాలా అయింది, తినాలనిపిస్తుంది రసం. ఈ ఎండలకి పులుసులు, రసము, పప్పుచారు ఇలాంటివి అయితే తినాలనిపిస్తుంది ఫ్రైలు వాటికన్నా. కానీ పిల్లలకి వాళ్ళకేమో ఫ్రైలే ఎక్కువ ఇష్టం అనమాట. పప్పుచారు రసం కూడా తింటారులేండి, ఇంక అందుకని చెప్పి రసం చేశాను అనమాట. ఇవాళ కొంచెం చల్లగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకన్నా ఇగోండి బట్టలు కూడా ఉతికి ఆరేసాను. కొంచెం వాతావరణం కొద్దిగా చల్లగా ఉంది, ఎటువైపు వర్షాలు పడుతున్నాయి. ఇంకా మే నెల వస్తే ఇంకా ఎండలు ఎక్కువ అవుతాయి అన్నమాట, విపరీతమైన ఎండలు వస్తాయి ఫ్రెండ్స్. జాగ్రత్త, టేక్ కేర్. పిల్లల్ని అస్సలు బయటికి పంపించకండి. ఇంట్లో ఇంట్లో ఉండి ఏసీలు వేసుకున్నా కానీ కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చేస్తున్నాయి. మాకైతే 2600 వచ్చింది ఫ్రెండ్స్ కరెంటు బిల్లు. ఇంకా కాసేపు పడుకోబెట్టాను, అన్నం అయి తిని తర్వాత పని అయిపోయినాక అన్నం అది తిని కొంతసేపు పడుకొని ఇంకా బయటకు వచ్చామన్నమాట. 5 అయ్యింది. ఇంకా చెట్లకు నీళ్ళు పోస్తున్నాను. మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, మా పైన వాళ్ళు వాళ్ళ వైపు చెట్లు అవి వేసుకున్నారు. ఆమె ఊరు వెళ్ళిందనమాట. చెట్లు నేను వచ్చేసరికి చచ్చిపోతాయేమో, ఒక వారం రోజులు 10 రోజులు అలా ఉంటాను, వాటర్ పోయండి అంది. సరేలే చెట్లే కదా, సహాయం చేస్తే తప్పే ఉంది చెప్పండి. చెట్లకు నీళ్ళు పోస్తే ఏమైంది, వాళ్ళు ఏమన్నా మన డబ్బులు అడిగారా బంగారం అడిగారా, చెట్లకు నీళ్ళే కాబట్టి ఇంకా పోస్తున్నాను అనమాట. తోటి వారికి మనం సహాయం చేస్తే తప్పేం లేదు ఫ్రెండ్స్. ఒకరికొకరు మనం సహాయం చేసుకోవాలన్నమాట, ఇరుగు పొరుగు అన్నాక. ఇగోండి ఇంక మా అమ్మాయికి జడలు అవి వేస్తున్నాను. ఇగోండి ఇంక మా అమ్మాయికి జడలు అవి వేస్తున్నాను అనమాట. నాకు రావు జడలేయటం, కానీ ఎలాగోలా వేస్తున్నాను. మా అమ్మ చనిపోయే నా 10th class అవ్వగానే మా అమ్మగారు చనిపోయారు కదా, నాకు జడలు వేసుకోవడం రాక, తలస్నానం చేయడం రాక నా జుట్టు అంతా ఊడిపోయింది. మా అమ్మ ఉంటే కుంకుడుకాయలతో పోసేది, నాకు పోసుకోవటం రాక నా జుట్టు ఊడిపోయింది ఫ్రెండ్స్. మా అమ్మాయికి వాళ్ళ అమ్మ ఉంది కాబట్టి చక్కగా కుంకుడుకాయలతో పోస్తుంది. మంచిగానే ఉన్నాయి లేండి పాపం ఎంటికలు, కాకపోతే కొంచెం ఎర్రగా ఉన్నాయి. తల్లి సంరక్షణలో ఉంటే పిల్లలు కానీ వాళ్ళు మంచి పోషణగా ఉండిద్ది కదండి. నా జుట్టు అంతా ఊడిపోయింది లేండి. ఇంకా మా అమ్మాయికి జడలేస్తుంటే మా అమ్మ నాకు జడలు వేసిందే గుర్తొస్తా ఉన్నాయి అనమాట. మా అమ్మ కూడా ఇలానే కూర్చోబెట్టి జడలేస్తా అవి ఇవి ముచ్చట్లు ఆడుకునే వాళ్ళము. చెప్పిన మాట వినకపోతే ఇప్పుడే కదా మన అమ్మలకి దొరికేది, జడేసేటప్పుడే మొట్టికాయలు వేసేది. అవన్నీ గుర్తొస్తున్నాయి అనమాట నాకు మా అమ్మాయికి జడలేస్తూ ఉంటే. చిన్నప్పుడు అమ్మోళ్ళు అంతే కదా ఫ్రెండ్స్, విడప్పుడు మనం మాట వినకపోతే ఇలా జడలేసే టైంలోనే మనకి మొట్టికాయలు వేసి మరీ అన్నీ చెప్తారనమాట. అలా చేయమాక, కుదురుగా ఉండు, చెప్పిన మాట విను, ఇవన్నీ జడలేసే టైంలోనే దొరుకుతాయి కదా. కొత్త బంగారు లోకం మూవీలో కూడా వాళ్ళ అమ్మ హీరోయిన్కి అదే చెప్పింది కదండి, ఈ పొడుగు జడ ఉండడం వల్లే కదా నేను ఇన్ని తిట్లు తింటున్నాను మా అమ్మ చేతిలో అనిద్ది కదా హీరోయిన్. నాకు అవన్నీ గుర్తొచ్చినాయి అనమాట మా అమ్మాయికి జడలు వేస్తూ ఉంటుంటే. ఇగోండి ఇంకా జడలు వేసేసి బట్టలు అవన్నీ ఉతికిని తీసేసి మడతలు వేసి పెట్టుకుందామని తీస్తున్నాను ఫ్రెండ్స్. ఆరిన బట్టలన్నీ తీస్తున్నాను. రోజు డైలీ మనకు ఒకే పనులు ఉండవు కదా ఫ్రెండ్స్, ఒక్కో రోజు చేంజ్ అవుతాయి అనమాట. ఒక్కో రోజు ఒక్కొక్క పని ఉండిద్ది అనమాట.
ఇగోండి ఇంకా సాయంత్రం కూడా తుడుస్తున్నాను అనమాట. పిల్లలు తిరుగుతూ ఉంటున్నారు కదా, తెల్ల బండలు మరకలు అవుతున్నాయి. ఇంకా అందుకని సాయంత్రం కూడా తుడుస్తున్నాను ఫ్రెండ్స్. తెల్ల బండలు కదా, మరి మరకలు పడితే మా వారు అసలు ఊరుకోవట్లేదు అనమాట, చిన్న మరక పడ్డా కానీ. ఇంక అందుకని చెప్పేసి మళ్ళీ తుడుస్తున్నాను. సాయంత్రం కూడా ఒక్కొక్కసారి తుడవాల్సి వస్తుంది మరకలు అవి పడినప్పుడు, తప్పదు కదండి. ఇల్లు నీట్గా ఉండాలి కదా. ఎంత నీట్గా ఉంటే ఇల్లు చూసే వాళ్ళకి కూడా బాగుండిద్ది. చూసే వాళ్ళు కూడా అమ్మో వీళ్ళ ఇల్లు నీట్గా ఉంది అంటారు. చిన్న మరకున్నా కానీ అమ్మో ఏం శుభ్రం చేసుకోదేమో, ఒళ్ళు బద్ధకం అది ఇది అని మాట్లాడతారు కదా. ఇళ్ళ పక్కన వాళ్ళ గురించి మనకు తెలిసిందే కదా. ఇగోండి ఇంక ఇల్లే తుడుచుకొని కొంచెంసేపు బయట కూర్చున్నాను ఫ్రెండ్స్, చల్లటి గాలి వస్తుంది సాయంత్రం అయితే. ఇలా మా అబ్బాయి ఏమో సైకిల్ తొక్కుతూ ఉన్నాడు అనమాట. ఇంతకుముందు నేర్చుకున్నాడు కానీ సైకిల్ ఉండేది, నేర్చుకున్నాడు. ఇప్పుడు కొంచెం హైట్ పెరిగేసరికి ఆ సైకిల్ చిన్నదైపోయిందని ఇంకా అమ్మేసాము. ఇంకా తను కూడా సైకిల్ తొక్కడం మర్చిపోయాడు, ఇప్పుడు మళ్ళీ నేర్చుకుంటున్నాడు అనమాట. ఆల్రెడీ నేర్చుకున్నదే కాబట్టి 2 రోజులు ప్రాక్టీస్ చేస్తే వచ్చేసిద్ది. ఇంకా మా ఇంటి పక్కన అబ్బాయి దగ్గర సైకిళ్ళు ఉన్నాయి, తన దగ్గర తీసుకొని ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నాడు. అబ్బాయి వెనకాల ఉండి కొంచెం హ్యాండిల్ చేస్తున్నాడు అనమాట. కొంచెం పట్టుకుంటే 2 రోజులు ఇంకా తనకు కూడా వచ్చేసిద్ది కదా తొక్కటం. ఇంకోండి ఇంకా నేర్చుకొని మెల్లమెల్లగా తొక్కుతూ ఉన్నాడు అబ్బాయి సపోర్ట్ తోటి. ఇంకా వంట పనిలోకి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా వంకాయ ఫ్రై చేస్తున్నాను. మార్నింగ్ బెండకాయ కూర చేశాను కదా, అది కొంచెం రసం కొంచెం ఉన్నాయి, ఎటు సరిపోవని చెప్పేసి ఇంకా వంకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. వంకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం. ఇగోండి ఇంకా అన్నం తినేస్తున్నాము అనమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇందులో మీకు ఏం నచ్చినాయో, నేను చేసే పనుల్లో ఏ పని నచ్చిందో మీకు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Keep watching, take care, bye. మరి మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.